ఆర్ఎంబి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి నాలుగు ఎకరాల చిల్లర ఆస్తిని పరిశీలించడం జరిగింది. అలాగే మన jammalamadugu బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి టిటిడి ఆస్తిని పరిశీలించడం జరిగింది. ఈరోజు ఇక్కడ శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి అర్చక స్వాముల ద్వారా, స్థానిక ప్రజల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర చాలా విశేషమైనటువంటి చరిత్ర. శ్రవణ నక్షత్రం రోజు, పౌర్ణమి రోజు ఈ ఆలయంలో నూతనంగా ఏదైనా ఒక యాగం లోక కళ్యాణం కోసం చేస్తే మంచిదని చెప్పి స్థానికులు చెప్పారు. అలాగే ఇక్కడ స్వామివారికి శుక్రవారం జరిగే అభిషేకానికి భక్తులు కూడా అనుమతించాలని చెప్పి కోరడం జరిగింది. రోజు ఏకాంత సేవలో కూడా భక్తులు పాల్గొనే దిశగా దాన్ని అవకాశం ఇవ్వండి అన్నారు. దాన్ని ఆర్జిత సేవలు తీసుకుని వచ్చే దిశగా నేను టీటీడీ ఈవో గారితో చర్చించి తొందరలోనే దానికి స్వామివారి భక్తులు కోరిన విధంగా దాన్ని ముందుకు తీసుకురాగలుగుతా. అలాగే ఇక్కడ ఆలయాల్లో చాలా కావాల్సిన స్వామివారి ఆలయానికి కావాల్సినటువంటి వైదిక మండపం, అలాగే కళ్యాణ మండపము చాలా పాతదైపోయింది అన్నారు. దాన్ని తిరిగి పునర్నిర్మిస్తే మంచిదని చెప్పి ఇక్కడ శాసనసభ్యులు గారు చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ మా ఇంజనీరింగ్ టీంతో, టీటీడీ అధికారులతో తొందరలోనే దీన్ని పరిశీలించి శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి అన్ని ప్రజల కోసం, భక్తుల కోసం అడిగినటువంటి విశేషమైనటువంటి అవసరాలు కాబట్టి ఖచ్చితంగా వాటి తొందరలోనే అడిగిన దాంట్లో ఒక పదహైదు ఇరవై ఉన్నాయి. ప్రయారిటీలో ఒక పది ఒక నైంటీ డేస్ లోపలే పూర్తి చేస్తాం. మిగతా కూడా బోర్డులో పెట్టి చర్చించి తొందరలోనే వాటిని jammalamadugu ప్రజలకి తిరుమల తిరుపతి దేవస్థానాలు ఖచ్చితంగా వారు అడిగినటువంటి అన్నింటినీ పూర్తి చేసే దిశగా మేము ముందుండి ఈ బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. గోవిందనారాయణ.
నాలుగైదు నెలలుగా కోరిన విధంగా మన టిటిడి బోర్డు మెంబరు, మా బీజేపీ సభ్యుడు భాను ప్రకాష్ రెడ్డి గారు భాను ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. రామ్మ అన్ని విషయాలు భాను ప్రకాష్ రెడ్డి గారికి తెలియజేసినాం. ఏసీ ఎండోమెంట్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సురేంద్రనాథ్ రెడ్డి అని స్థానిక వాసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నాడు. చెప్పినాం అన్ని విషయాలు. పక్కన కళ్యాణ మండపం లోపల ఎన్ని కావాలా, ఒక ఇరవై ఇటాలకు పైగా నివేదిక ఇచ్చాం. అన్నీ చేస్తామన్నాడు. చేస్తామనే నమ్మకం పూర్తింది. తిరుమల దేవుడు చాలా పవిత్రమైనది, ప్రపంచంలోనే విశ్వంలోనే గొప్పవాడు కాబట్టి మన కోరికలన్నీ తీరుతాయి. నేను మొన్న చెప్పినా నిన్న చెప్పినా మీరు ఏమన్నా మీ యొక్క కోరిక అంటే విలేకరులు చెప్పినది కానీ, భక్తులు చెప్పినది కానీ, అన్ని ప్రజలు చెప్పినది, అధికారులు చెప్పినది, గత చరిత్ర తీసే చెప్పినాము. అవన్నీ జరుగుతాయి, ఫాలోఅప్ చేస్తాం. రైట్.